హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు భూమి మీద పెట్టుబడి పెట్టాలంటే చాలామంది పెట్టలేని పరిస్థితి అండి. ఎందుకంటే రోజు రోజుకి భూముల ధరలు అనేటివి ఎలా పెరుగుతున్నాయో మీ అందరికీ తెలుసు. సో అందుకే భూమి మీద పెట్టుబడిని కరెక్ట్ టైంలో ఇప్పుడు కనుక మీరు పెట్టి ఉంటే, ఇప్పటికే మీరు పెట్టి ఉంటే ఈరోజు మీరు మంచి లాభాలని అందుకునే పరిస్థితి ఉంది. కాకపోతే ఏమవుతుందంటే, మనం కొనాలనుకున్నప్పుడు, మనం ఏదైనా సరే ఆలోచన చేసి ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు అవి మనకేమనిపిస్తుందంటే ఆ టైంలో ఆల్రెడీ పెరిగి ఉంటున్నాయి ప్లాట్స్ రేట్లు కానీ, లేకుంటే Open Plots రేట్ కానీ ఏవైనా కానీ. సో ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీరు ఒకటి క్లియర్గా ఆలోచించాల్సి ఉంటుంది. మనం భూమి మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనం కారణాలు వెతుకుతాం. ఏంటి, ఎక్కడ పెట్టాలి, డెవలప్ చే ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే మనం పెట్టు అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేయాలి అది ఇది అని చెప్పేసి కారణాలు వెతుకుతూ ఉంటాం. ఆ వెతికే క్రమంలో కొన్ని మనకు ఫ్యూచర్లో ఏదైనా సరే మీరు ఒక ప్లాట్ దగ్గరికి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అక్కడ డెవలప్మెంట్స్ ఎప్పుడో ఐదేళ్ళకో పదేళ్ళకో వస్తాయనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదో డెవలప్ అవుతుంది అని చెప్పేసి మీకు ఎక్కువ నెగిటివ్ థాట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్లాట్ను మీరు కొనకుండా వెనక్కి వచ్చేస్తారు. లేకుంటే ఎవరైనా సరే ఏ ఇక్కడ ఎందుకు మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు అసలు ప్రాఫిట్ ఏమి ఉండదు, కొంచెం మీకు పెరగనే పెరగదని చెప్పేసి వేరే వాళ్ళ మాటలను కూడా మీరు వెనక్కి వచ్చేస్తారు. సో ఇలా వేరే వాళ్ళ మాటలు విన్నా, మీరు నెగిటివ్గా ఆలోచించిన భూమి మీద పెట్టుబడి మాత్రం మీరు ఆ టైంలో పెట్టలేరు. అప్పుడు పెట్టలేకపోతే ఇప్పుడు మీరు కొనాలనుకుంటే మాత్రం రేట్లు విపరీతంగా ఉంటాయి. సో భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు ఎప్పటికైనా సరే నెగిటివ్ ఆలోచనలు, ఎదురువాడు చెప్పే మాటలు వినకండి. మీకు ఆలోచన చేయండి, ఇది ఇక్కడ పెడితే ఎంత పెడుతున్నాను, బడ్జెట్ ఎంత పెడుతున్నాను, రేపు ఫ్యూచర్లో ఇక్కడ నాకు ఎంత వస్తే నాకు సెట్ అవుతుంది ప్రాఫిట్ అనేది మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసినప్పుడు మాత్రమే మీకు ఈ రోజుల్లో భూమి మీద అంటే మీకు ఒక పోయిన కాలం గడిచిన కాలంలో చాలామంది ఏం చేస్తారంటే అలా ఆలోచించి పెట్టిన వాళ్ళు ఈరోజు భూమి మీద పెట్టిన పెట్టుబడి పెట్టిన వాళ్ళు కోటీశ్వరులు అయి ఉన్నారు. ఇది మీరు గుర్తించాలి. అంతేకాని వాడేదో చెప్పాడు వీడేదో చెప్పాడు అని చెప్పేసి మీరు నెగిటివ్గా తీసుకొని భూమి మీద పెట్టుబడి పెట్టడం మానేస్తే మాత్రం ఖచ్చితంగా రేపు ఫ్యూచర్లో అంటే మీకేం కాదు, మీరు మీకున్నది ఎంతో కొంత ఇప్పుడు ప్రజెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం అందుబాటు ధరలోనే ఉన్నాయి, మీరు హ్యాపీనే ఉంటారు. కానీ రాబోయే తరం, మీరు ఏదైతే రాబోయే తరం ఉందో ఆ తరం అనేది చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు భూమి మీద పెట్టుబడి ఐదు నుంచి పది రూపాయల దాకా పెరుగుతుంది అనేది మార్కెట్ సర్వేల అంచనా. అంటే ఇది ఎస్ఎఫ్టీ మీద, నేను గజం మీద కాదండి, ఎస్ఎఫ్టీ మీద. సో ఇలా పెరుగుతూ పెరుగుతూ పోతుంటే మీకు ఏమవుతుందంటే రేపు ఫ్యూచర్లో కొనాలంటే ముందు భూమి ఉండదు, మనకు అనుకున్న ప్లేస్లో భూమి ఉండదు. అందుకని ఇప్పుడే మీరు భూమి మీద పెట్టుబడి పెట్టాలన్నా కూడా ఇది కూడా మంచి టైమే. కొంచెం రియల్ ఎస్టేట్స్ అట్లా ఆగి ఉంది, ఎవరైనా సరే కొనుక్కోవాలి ప్లాట్స్ అనుకుంటే కన్నా ఇదే రైట్ టైంలో మీరు పెట్టుబడి పెట్టచ్చు. నేను చెప్పే పాయింట్ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు దయచేసి మీ పక్కన ఉన్న వాళ్ళ మాటలు అసలు వినకండి.
మీరే స్వతంత్ర నిర్ణయం తీసుకొని అక్కడికి వెళ్ళి ఒకటి పదిసార్లు చెక్ చేసుకొని లీగల్ పరంగా చెక్ చేసుకొని అప్పుడు మీరు భూమి మీద పెట్టుబడి పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటిది ఫ్యూచర్లో మీ తరాలకు కూడా ఒక ఇల్లు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇది ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం. భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్గా చెప్పే వాళ్ళ ఆలోచనలని వాళ్ళని దూరంగా పెట్టడం మంచిది. ఎందుకంటే మీరు ఇప్పుడు నెగిటివ్ ఆలోచన చేశారంటే ఐదు సంవత్సరాలకి వెళ్ళి అక్కడే మీరు భూమి కొనాలంటే గిన ఐదు రెట్లు పది రెట్లు పెరిగి ఉంటుంది. సో కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఈ సూచనలు పాటించాలని కోరుకుంటున్నాను. Thank you. మరో మంచి రియల్ ఎస్టేట్ వీడియోతో, మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.